జిల్లాలో కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేయడంతో పాటు దేశానికి రాహుల్ గాంధీని, రాష్ట్రానికి వైఎస్ షర్మిలారెడ్డిని ముఖ్యమంత్రిగా చేసేందుకు అహర్నిశలు కృషి చేస్తానని కాంగ్రెస్ రాజమహేంద్రవరం పార్లమెంటు కోఆర్డినేటర్ టీకే విశ్వేశ్వర్ రెడ్డి వెల్లడించారు.
స్థానిక మున్సిపల్ కాలనీలో ఉన్న కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో శనివారం జరిగిన మీడియా సమావేశంలో టీకే మాట్లాడుతూ రాజమండ్రి పార్లమెంటుతో పాటు అన్ని అసెంబ్లీ నియోజకవర్గాల్లో వచ్చే ఎన్నికల్లో కాంగ్రెస్ గెలిపే లక్ష్యంగా పనిచేస్తామన్నారు. త్వరలోనే అన్ని నియోజకవర్గాల్లో పర్యటిస్తామని, ఘర్ వాపస్ ఆవో నినాదంతో గతంలో పార్టీలో పనిచేసిన వాళ్లందరినీ మళ్లీ సొంత గూటికి రప్పిస్తామని తెలిపారు. కాంగ్రెస్ సీనియర్ నాయకులు ఎండి రఫీ చేతుల మీదుగా ఆయనకు నియామక పత్రం అందించగా నగర కాంగ్రెస్ అధ్యక్షుడు బాలేపల్లి మురళీధర్, పీసీసీ ఉపాధ్యక్షుడు మార్టిన్ లూథర్, రాష్ట్ర ప్రచార కమిటీ చైర్మన్ డాక్టర్ వడయార్, మహిళా విభాగం అధ్యక్షురాలు మోతా శారద, కాకర్ల హరిబాబు, మట్టా శ్రీనివాస్ గౌడ్ తదితర నాయకులు పుష్పగుచ్చాలు, దుశ్శాల్వాలతో టీకే విశ్వేశ్వర్ రెడ్డిని సత్కరించారు. ఇదే వేదికపై క్రిస్టియన్ మైనార్టీ సెల్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా సింధియా రాణికి కూడా నియామక పత్రం అందజేశారు. కాంగ్రెస్ సీనియర్ నాయకులు శాఖ పుల్లారావు, డాక్టర్ వడియార్ శ్రీనివాస్, కాకర్ల హరిబాబు, డాక్టర్ రాజశేఖర్, డాక్టర్ యాళ్ల వీరభద్రరావు, బర్రె సుబ్రహ్మణ్యం, కిషోర్ కుమార్ జైన్, జి రామకృష్ణ, జి యేసు, తాడి సూరిబాబు, కొల్లి చిన్న, బత్తిన చంద్రరావు తదితరులు పాల్గొన్నారు.
మొన్న వైఎస్ షర్మిల గారి దగ్గరికి వెళ్ళినప్పుడు జిల్లాలో ఉన్నటువంటి ఏడు అసెంబ్లీకి సంబంధించిన కోఆర్డినేటర్స్, మండల ప్రెసిడెంట్లు, అలాగే జిల్లా ఆఫీస్ బేరర్స్ మొత్తం అందరూ వచ్చారు. యాభై ఐదు మంది వచ్చి వాళ్ళందరినీ చూసి వైఎస్ షర్మిల గారు బూత్ తబ్బిబ్బు అయిపోయిందాడు. ఏంటి ఇంతమంది వచ్చారేటన్నా, ఇంతమంది వచ్చారేటంటే, అమ్మ మొత్తం జిల్లా అంతా కూడా ఆఫీస్ పోస్ట్ ఉన్న ప్రతి వాళ్ళు అందరూ కూడా జిల్లా నుంచి అందరూ వచ్చారమ్మా అని చెప్పాం. వెంటనే మేడం గారు ఏఐసిసి కేసీ వేణుగోపాల్ గారితో మాట్లాడి ఆ ఆర్డర్ చేయి వెంటనే నేను రిలీజ్ చేస్తానని చెప్పి మరి మనకి రాజమండ్రి పార్లమెంటు కోఆర్డినేటర్గా వైఎస్ షర్మిల గారు ఆర్డర్ ఇవ్వడం జరిగింది. మేడం గారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే ఏఐసిసి అధ్యక్షులు ఖర్గే గారికి, అలాగే జనరల్ సెక్రటరీ కేసీ వేణుగోపాల్ గారికి, ముఖ్యంగా లోక్సభ ప్రతిపక్ష నాయకులు మన కాబోయే ప్రధానమంత్రి రాహుల్ గాంధీ గారికి హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ, నాకు ఊహించని విధంగా ఇంతటి గొప్ప అవకాశం ఇచ్చినందుకు వారందరికీ, అలాగే నన్ను వెన్నంటి ఉన్నటువంటి ఈస్ట్ గోదావరిలో ఉన్న కాంగ్రెస్ పార్టీ నాయకులకి, పెద్దలకి, కార్యకర్తలకి అందరికీ కూడా హృదయపూర్వకంగా అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తాను.
నాయకులు టీకే విశ్వేశ్వరరెడ్డి గారు, అయితే వారికి జరిగినటువంటి చిన్న ఇబ్బంది అంటే సంస్థాగత నిర్మాణంలో ఇది ఎవరిని కూడా బ్లేమ్ చేయటం కాదు, కానీ ఆ రకమైన ఇబ్బంది కలిగింది. దానికి జిల్లాలో ఉన్నటువంటి నాయకులు, అభిమానులు, కార్యకర్తలందరూ కూడా ఈ విషయాన్ని మా పిసిసి అధ్యక్షురాలైనటువంటి శ్రీమతి షర్మిలమ్మ షర్మిలమ్మ గారి దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. వారు దీనిపైన స్పందించి ఏఐసిసితో మాట్లాడి ఏఐసిసి వారి యొక్క ఆదేశాలతో మా పిసిసి అధ్యక్షురాలు నిర్మ మా షర్మిలమ్మ గారు మన విశ్వేశ్వరరెడ్డి గారిని ఈ పార్లమెంట్కి కోఆర్డినేటర్గా నియమించడం జరిగింది.
మరి విజయవాడకి ఈ జిల్లా యావత్ మొత్తం కాంగ్రెస్ పార్టీ శ్రేణులు అందరూ కూడా మండల స్థాయి నుంచి మొదలుపెట్టి నియోజక స్థాయి, జిల్లా స్థాయి, రాష్ట్ర స్థాయి నాయకులందరూ కూడా మరి వారికి బాసటగా కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేసుకోవాలి, షర్మిలారెడ్డి గారి నాయకత్వం బలపరచాలి. అదేవిధంగా తూర్పుగోదావరి జిల్లాలో కాంగ్రెస్ పార్టీని మరింత బలం చేయాలంటే రెడ్డి గారి నాయకత్వం మనకు కావాలనే ఉద్దేశంతో మేమందరం కూడా మరి మన షర్మిల గారిని కలిసాం. మరి షర్మిల గారు కూడా వెంటనే సానుకూలంగా స్పందించి మరి ఏఐసిసి వారితో మాట్లాడి ఏఐసిసి ఆదేశాలతో మరి యొక్క పార్లమెంట్లో ఉండే ఏడు అసెంబ్లీ నియోజకవర్గాల్లో ఉండేటువంటి పూర్తి బాధ్యతలు పార్లమెంట్ కోఆర్డినేటర్గా మీరు చెయ్యండి, మీకు అండగా మరి మేమందరం కూడా ఏడు నియోజకవర్గాల అసెంబ్లీ కోఆర్డినేటర్సే కాకుండా ఈ కార్యవర్గం అంతా కూడా మీ వెనకాల ఉండడానికి సిద్ధంగా ఉన్నాం. మేమంతా కూడా రెడ్డి గారితో కలిసి పనిచేద్దామని చెప్పేసి ఈరోజు ఇక్కడికి వీళ్ళంతా కూడా వచ్చి వారికి బహిరంగంగానే మద్దతు తెలపడం చాలా సంతోషదాయకం.
ఎన్నో అనుభవిస్తున్నటువంటి పెద్ద నాయకులు దేని గురించి పక్కన పెట్టాలి జిల్లా ప్రెసిడెంట్ని? జిల్లా ఎదరకు నడిపించాలంటే ప్రస్తుత పరిస్థితుల్లో ఆర్థిక బలం ఎంతో ఉంటేనే కానీ నడిపించలేకుండా ఉన్నాం. నేను ఎంపీకి పోటీ చేయాలి నువ్వు అని చెప్పేసి మార్టిన్ లూథర్ కింగ్ గారు మంచి డబ్బా కొడతాడులే, కొడితే పేదలు రావాలి అంటే కొట్టడం కాదు, మనిషికి పొగిడింపు, బట్టకి జాడింపు, పులుసుకి తాలింపు అని అలా పొగిడితే ఏడు నియోజకవర్గాలు కూడా డీజే సిస్టమ్ పెట్టి ప్రసారం చేశాను. అది ఈ రోజున మా టీకే విశ్వేశ్వరరెడ్డి గారికి చాలా సులువుగా ఉంది. ఎందుకంటే మొత్తం ఎవరెక్కడ ఉన్నారో కూడా చూసి మేము పని చేయగలం.